హాయ్ ఫ్రెండ్స్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం, నమస్కారం. Welcome to our channel Pair Pigeons A to Z. Hi friends, అయితే ఈరోజు సీతంపేట వెళ్దాం అనుకున్నాము. సో వెళ్తున్న దారిలోనేమొచ్చి మనకి ఫాతిమా జూబ్లెట్ టవర్ అనేసి ఒకటి కనిపించింది లెఫ్ట్ సైడ్. సీతంపేట నుంచి ఒక 5 కిలోమీటర్స్ బిఫోర్ కనిపించింది. అయితే ఒకసారి విజిట్ చేద్దాం అనుకుని వచ్చాను. నేను మా మాయ ఇద్దరం కలిపి వచ్చాము. సో మీకు చూపిద్దామనేసి ఈ టెంపుల్కి అయితే నేను వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది అయితే ఫుల్ నేచర్ కూడా, మాయా నేచర్ కూడా చూపించండి, కొండలు అవన్నీ చూపించరా. సో ఇది ఫ్రెండ్స్, ఇదైతే పాలకొండ నుంచి సీతంపేట వెళ్ళే దారిలో ఈ టెంపుల్ అయితే ఉంది. చూడడానికి ఎవరు కూడా ఇక్కడ ఎవరు లేరు, చాలా నీట్గా ఉంది. పిక్నిక్ స్పాట్ కూడా ఇక్కడ. అయితే మేరీమాత టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. ఆ పైన స్టాచ్యూ కూడా మనకు కనిపిస్తుంది చూడండి. ఫాతిమా జూబ్లేట్ టవర్ అనేసి ఉంది. మొత్తం ఇది మొత్తం నేచర్లోనే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మొత్తం చుట్టుప్రక్కల కూడా పువ్వుల చెట్లు, ఎత్తైన కొండలు, చాలా అందంగా ఉంది. పిక్నిక్ స్పాట్ ఇదైతే మేము చేద్దామని రాలేదు, కాకపోతే వచ్చిన దారిలోనే ఉంది, కనిపించింది లెఫ్ట్ సైడ్ ఇది. సో ఒకసారి విజిట్ చేద్దాం అనుకుని వచ్చాము. చూడడానికి అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు సీతంపేట వస్తే ఇది కూడా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, బాగుంది. పైకి వచ్చినట్టుకుంటే చాలా నీట్గా ఉంది. చుట్టుపక్కల తిరగడానికి కూడా వే అనేది ఉంది. అయితే ఇది క్రిస్టియన్స్ ఇది టెంపుల్. ఇదేదో సమ్ ఫాతిమా అనేసి పేరు పెట్టారు స్టాచ్యూ అనేసి. చాలా బాగానే ఉంది. మరి అటు ఒకసారి చూపించరమ్మా. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇటు నుంచి కింద వైపు కూడా ఏదో వే ఉంది కొండ వైపుకి. ఇటు నుంచి ఇలా కొండ వైపు కూడా వే ఉంది, చూడొచ్చు మనం. చూడండి మొత్తం వ్యూ ఎలా ఉంది. పెద్ద అడవి, అడవిలో ఇది టెంపుల్ అనేది ఉన్నట్టుగా ఉంది. పక్కనే మనకి జీసస్ వాళ్ళ స్టాచ్యూ కూడా ఉంది. అయితే చక్కగా చూడడానికి అన్ని విధాలుగా బాగుంది. పైన అయితే తిరగడానికి పిల్లలతో వచ్చినా కూడా ఆడుకోవడానికి, పిల్లలు తిరగడానికి అంతా బాగుంది. కూర్చోడానికి కూడా ఇక్కడ ట్రీ చుట్టూ మనకి రచ్చబండ పల్లెటూరులో ఉంటాయి కదా, అలా రచ్చబండ లాగా కూడా వేసి ఉంచారు. మనం ఫ్యామిలీతో వచ్చి కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. ప్రాపర్ వే కూడా కింద నుంచి చాలా బాగుంది. కింద నుంచి కూడా వ్యూ అనేది నీట్గా ఉంది. వెహికల్స్తో కింద వరకు వచ్చి అక్కడ నుంచి మెట్లు స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ దారి నుండి మనము పైకి అనేది తిన్నగా వచ్చేయచ్చు. ఇంకా అటు నుంచి చూసినట్టుకుంటే ఏదో మేరీ మాతలా ఉంది తను, వాళ్ళ స్టాచ్యూ కూడా పైన అనేది ఉంది. సో అది కూడా ఒకసారి చూసేద్దాం దగ్గర వరకు వెళ్ళి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే పైకి వెళ్తున్నాను. పైనుంచి కూడా వ్యూ అనేది బాగుంటుంది, చూద్దాం అనుకొని నేను పైకి వెళ్తున్నాను. యాక్చువల్గా అయితే ఇది ఓన్లీ సండే సండే వస్తారు ఇలా ఉంది. పైకి కొబ్బరికాయలు దీపాలు అవి వెలిగిస్తారు ఇలా ఉంది ఇక్కడ స్టాచ్యూ దగ్గర. చాలా అయితే బాగుంది. ఈ పైనుంచి అయితే వ్యూ ఇంకా చాలా బాగుంది. ఎందుకంటే ఎత్తైన కొండ ఒకటి దీని దగ్గరలోనే ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఎవరు కూడా ఇక్కడ డిస్టర్బెన్స్ కానీ ఏం కానీ లేదు. ఫ్యామిలీతో వచ్చి చక్కగా విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది. చూడండి, ఫాతిమా టవర్ అనేది మొత్తం 3 flors ఉన్నాయి. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇంకా పైన ఇంకో ఫ్లోర్, ఆ పైన ఇంకో ఫ్లోర్ ఉంది. ఇది ఆదివారం ఎక్కువ జనాలు ఇక్కడ విజిట్ చేస్తారులా ఉంది. ఈ రోజు అయితే సోమవారం మేము వచ్చాము, పెద్దగా ఎవరు లేరు. చాలా క్లైమేట్ అనేది కూల్గా ఉంది. తర్వాత ఇది ఎత్తు ప్రదేశంలో ఉన్నందువల్ల చల్లని గాలి వస్తుంది. మాకైతే చాలా ఆనందం అనిపించింది. సండేస్ ఎవరైనా వచ్చి ఇక్కడ క్యాండిల్స్ కొబ్బరికాయ కొడతారులా ఉంది. ఇదైతే ఆదివారం తీస్తారేమో, తాళం అయితే వేసి ఉంది. చూడ్డానికైతే మనం ఎప్పుడైనా విజిట్ చేయాలంటే ఆదివారం వస్తే ఓపెన్లో ఉంటుందేమో ఇది. టెంపుల్కి అయితే ఎంట్రన్స్లోన మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ సిలువ ప్లస్ ఆకారంలో ఒకటి, తర్వాత దానికి ఆపోజిట్లోన జీసస్ స్టాచ్యూ ఒకటి ఉంది. చూపి అటువైపు చూస్తే మనకు కనిపిస్తుంది. ఈ పైనుంచి చూస్తుంటే ఇది ఎత్తైన ప్రదేశంలా ఉంది. మొత్తం కూడాను చుట్టూ కూడా చూడండి, మొత్తం ఇవన్నీ లోయల్లాగా ఉన్నాయి. ఇటు నుంచి చూస్తుంటే చాలా అందంగా ఉంది ఈ ప్లేస్ అనేది. సో ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేయాలనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో ఈ వ్లాగ్ని నేను ముగిస్తున్నాను.